జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో విష్ణు సహస్రనామంలోని 87వ శ్లోకం యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. కుముదః కుందర కుందః పర్జన్యః పావనో నిలః అమృతాంసోమృతవపుః సర్వజ్ఞః సర్వతోముఖః. కుముదః, కు అంటే భూమి, ముదము అంటే ఆనందం, అలాగే మోక్షము. భూమి నందే ఆనంద మోక్షములను కలుగచేయువాడనమాట. మరి భూమి నందు మోక్షము ఏంటండి, ఆనందం ఏంటండి అని అంటే, మనకి మోక్షం అనేది ఎప్పుడు కలుగుతుందండి? మనం అన్ని సత్కర్మలు చేస్తూ ఆ ఆనందముతో, అంటే ఆత్మే పరమాత్మ అని తెలుసుకున్న రోజు మరి మానవుడు తన శరీరాన్ని వదిలేసి ఆ పరమాత్మలో ఐక్యమైనప్పుడు అప్పుడు మనకి మోక్షం అనేది కలుగుతుంది. మరి ఒక మనిషి మరి శరీరాన్ని వదిలినప్పుడు మరి భూమిలోనే కదండి కలిపేసేది. కాబట్టి ఏంటి అంటే మరి భూమి నందే ఆనంద మోక్షములను కలుగచేసేవాడు శ్రీమన్నారాయణుడు అనమాట. అందుకనే స్వామిని మనం ఇక్కడ కుముదహ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం కుందరహ. కుందరహ, కు అంటే మనం ముందు నామంలో చెప్పుకున్నామేంటి, భూమి అని అర్థం. దరహ అంటే ధరించి ఉన్నవాడు, భూమిని ధరించి ఉన్నవాడు అని చెప్పి ఈ నామం యొక్క అర్థం. మరి భూమిని ధరించడం ఏమిటండి? మరి ఇంతకు ముందు నామాలన్నిట్లో మనం చెప్పుకున్నట్లుగా ఈ సమస్త సృష్టి కూడా స్వామి నుంచే ఉద్భవించింది. ఈ సమస్త సృష్టిని స్వామి ధరించి ఉన్నాడు, మరి తనలోనే ధరించి ఉన్నాడు. కాబట్టి అందులోనే మరి భూమి కూడా ఉంది కాబట్టి భూమిని ధరించి ఉన్నవాడు అని అర్థం. అదేవిధంగా మరి భూదేవికి మరి భూదేవి విష్ణుమూర్తి భార్య కదండి, అందుకని భూమిని ధరించి ఉన్నవాడు అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక నిత్య సాధన చేత ఆత్మజ్ఞానమును పొంది తనను దర్శించిన వారికి మోక్షాన్ని ప్రసాదించేవాడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి స్వామిని మనం ఇక్కడ కుందరహ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం కుందహ. కుందహ జ్ఞాన ధర్మ మోక్ష స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు సకల జీవులకు కూడా గమ్యమైనటువంటి వాడు. కుంద పుష్పముల వలె నిర్మలమైనటువంటి మనస్సు కలవాడనమాట. తనను ఆశ్రయించిన భక్తులను పాపరహితులుగా చేసి తిరిగి వారందరికీ కూడా దుష్కర్మలు చేరకుండా చూసేవాడు శ్రీమన్నారాయణుడు. మరి ఈ మాయా ప్రపంచంలో స్వామి మరి అందరినీ కూడా ఈ మాయా పొరతో కప్పి ఉంచేసి మరి కొన్ని సత్కర్మలు చేస్తుంటాము, మనం కొన్ని దుష్కర్మలు చేస్తూ ఉంటాము. అందరము మంచి వాళ్ళమా అండి? మరి అందరూ చెడ్డవాళ్ళమా? ఒకరికి మంచి అనుకున్న వాళ్ళు ఇంకొకరికి చెడ్డవాళ్ళు కావచ్చు. అలాగే మరి మనం ఎన్నో అంటే తెలిసి కానీ తెలియక కానీ ఇంకా తప్పక కానీ మనం ఏదో ఒక పాపం అనేది మరి చేస్తూనే ఉంటాము. అలాగే మంచి పనులు అనేవి కూడా మనం చేస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఈ మంచి పనులు అలాగే మరి మనం చేసే దుష్కర్మలు, ఈ కర్మఫలం అనేది రెండూ కూడా సమానమైపోయి ఇక శూన్యమైపోతుందో ఆ సమయానికి మనకి మోక్షం అనేది ప్రసాదిస్తాడు శ్రీమన్నారాయణుడు. ఒకవేళ మరి మన దుష్కర్మలు కానీ సత్కర్మలు కానీ మనకి ఆ కర్మఫలం అనేది మిగిలినప్పుడు మళ్ళీ మనకి ఉత్తర జన్మలు అనేవి ప్రసాదిస్తూ ఉంటాడు. మనకు మనం పాపరహితులుగా మరి ఎప్పుడు మనం పాపరహితులుగా ఎప్పుడు అవుతాము అంటే మరి స్వామిని ఆశ్రయించినప్పుడు మరి తన యొక్క భక్తులను పాపరహితులుగా చేసి తిరిగి వారందరికీ కూడా మరి దుష్కర్మలు చేరకుండా చూస్తాడు. ఒక్కసారి మరి ఒక వస్తువు ఉందనుకోండి, మరి ఇప్పుడు మనం అదొక వస్తువు ఎక్కడో పడింది, లేదు ఒక బాగా తుప్పు పట్టిపోయింది, దాన్ని మనం ఏం చేస్తాం? మనం ఏదో తెలియకో అది ఎట్లాగో మన నిర్లక్ష్యం వల్ల తుప్పు పట్టింది అనుకోండి, మరి లేదు మరి మట్టి అయ్యింది, దాన్ని మనం నీట్గా క్లీన్ చేస్తాం. క్లీన్ చేశాక మరి మనం ఏం చేస్తామండి? ఇంకొకసారి మళ్ళీ అలాంటి ఇది జరగకుండా మనం దాన్ని ఎట్లా అయితే జాగ్రత్తగా మరి మనం చూస్తామో అలాగే స్వామి ఏంటి తనని ఆశ్రయించిన భక్తులను పాపరహితులుగా చేసి ఇక మళ్ళీ వాళ్లకు ఆ దుష్కర్మలనేవి వాళ్ళని చేరకుండా మరి చూస్తూ ఉంటాడనమాట. అందుకనే స్వామిని మనం ఇక్కడ కుందహ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పర్జన్యః. ఈ సంసారములో మరి ఈ సంసారమందు ఉండే సకల తాపత్రయములను కూడా హరించేవాడు పర్జన్యః. పర్జన్యము అంటే మేఘము. ఎలా అయితే తన భక్తులందు అపారమైనటువంటి కృపాకటాక్షములను మేఘముల వలె వర్షిస్తూ ఉంటాడో స్వామిని మరి ఇక్కడ మనం అందుకని అంటే తనను ఎవరైతే నమ్ముకుంటారో తన భక్తుల అందు ఇక ఆ స్వామి కురిపించే కృపాకటాక్షాలు మేఘముల వలె వర్షిస్తాయంట. మరి మనకి మేఘాల వలె వర్షించడం అంటే ఒక్కసారి మేఘం వర్షించింది అంటే ఆ వర్షం ఎలా ఉంటుందండి? మనం తట్టుకోలేనంతగా ఉంటుంది ఒక్కొక్కసారి ఆ వర్షం అనేది. అదేవిధంగా స్వామి కృపాకటాక్షాలు కూడా ఎలా ఉంటాయండి? అపారమైన కృపాకటాక్షాలు మరి వర్షిస్తూ ఉంటాడనమాట తనని నమ్ముకున్నటువంటి తన భక్తుల మీద. అందుకనే ఏ విధంగా అయితే మేఘము వలె వర్షిస్తూ ఉంటాడో తన కృపాకటాక్షాలతో స్వామిని మనం ఇక్కడ పర్జన్యః అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పావనః.
భక్తుల కొరకు తానే కదలి వచ్చువాడనమాట. ఆశ్రిత రక్షపరాయణుడైన శ్రీమన్నారాయణుడు భక్తుల తనని స్మరిస్తే చాలు కామరూపములనందు సాక్షాత్కరిస్తుంటాడు. ఇక్కడ మనం మరి భక్తుల కొరకు తానే కదలి వస్తాడు అనగానే మరి దేవుణ్ణి నమ్మే వాళ్ళైతే గనక కావచ్చు అనుకుంటారు. అదే నమ్మని వాళ్ళు మరి ఏం చేస్తారండి? ఎందుకు వస్తాడు, ఎక్కడొస్తాడు, నేను పిలిచాను, నాకు కష్టం వచ్చింది, వచ్చాడా అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఎవరైతే తనను స్మరిస్తారో వారి కోసం కామరూపములనందు సాక్షాత్కరిస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనకి బాగా ఆకలేసింది అనుకోండి, మనకు అయ్యో స్వామి నాకు ఆకలేస్తుంది, మరి నేను ఎక్కడో ఉన్నాను, ఇక్కడ మరి నాకేం దొరకట్లేదని కానీ, మరి నాకు ఇక్కడ పెట్టేవాళ్ళు లేరని కానీ, ఇట్లా మనం ఏదన్నా మరి స్వామిని తలుచుకుంటే మన భక్తి, మనం అంటే తలుచుకోగానే వచ్చేస్తాడండి అని కాదు, మనం నిర్మలమైనటువంటి భక్తితో స్వామిని మరి ఇక నువ్వే నాకు ఆశ్రయం అంటూ స్మరించుకోవాలి. ఆ టైంలో ఏం చేస్తారు, ఏదో ఒక రూపంలో స్వామి మనకు సాక్షాత్కరించి మనకు ఆ ఫుడ్ అనేది మనకు అందిస్తూ ఉంటాడనమాట. ఆ ఎవరైతే మనకి అందించాడో అతను దేవునిగా మనం భావించాలి. ఇక్కడ మరి వాళ్ళు దేవుళ్ళు అయిపోతారా అండి, ఒక మనిషే కదా మనకు వచ్చి ఇచ్చింది అని అనుకోవచ్చు. మనం ఏం చెప్తున్నాం, మన ప్రతి జీవిలో కూడా ఆత్మరూపంలో మరి ఆ పరమాత్మ ఉంటాడు. అంటే ప్రతి వాళ్ళు కూడా మరి అందరిలో ఆ పరమాత్మ అనేవాడు ఉంటాడనమాట. ఆ విధంగా మరి ఏంటి అంటే కామరూపములనందు సాక్షాత్కరించేవాడు శ్రీమన్నారాయణుడు. ఇలాంటివి మనం గమనిస్తే చాలానే ఉంటాయండి. స్వామి ఏదో ఒక రూపంలో మనకి సాక్షాత్కరించడం అనేది ఎన్నో చోట్ల మనం ఎంతో మంది ద్వారా మనం వింటూ ఉంటాము. ఏదైనా సరే మనం నిర్మలమైన భక్తితో స్వామిని స్మరించాలన్నమాట. నేను నా అనుభవానికి ఉన్న కొన్ని నేను చెప్తానండి. అది ఏంటి అంటే మరి మా రిలేటివ్స్, మాకు తెలిసిన వాళ్ళే ఆ అయ్యప్ప స్వామి మాల వేసుకొని కాలినడకన వెళ్ళారు. అయితే కాలినడకన ఒక 10 మంది కలిసి వెళ్ళారు. ఇక వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే అంతా నడిచారు, వెళ్ళారు. ఇక పంపా నది దగ్గరలో ఉన్నప్పుడు కొంత దూరంలో మరి ఒక అడవిలో నుంచి వెళ్ళవలసి వచ్చింది. అయితే అందరూ ముందు వెళ్ళిపోయారు. ఇక ఒక్కతను మాత్రం ఏమైందంటే తను మరి నడవలేక కానీ నీరసంతో కానీ కొంచెం స్లో అయ్యాడు. అయితే ముందు వాళ్ళు చూసుకోకుండా వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇక ఆ అడవిలో ఎవరు లేనప్పుడు, ఎవరు లేకపోయి మరి మా వాళ్ళు కనిపించలేదని ఆ అయ్యప్ప స్వామిని తలుచుకున్నాడంట. స్వామి, మా వాళ్ళ దగ్గరకు చేర్చేదాకా నన్ను మరి నువ్వే ఏదో ఒక విధంగా మా వాళ్ళ దగ్గరకు చేర్చు అని చెప్పి స్మరించాడంట. ఆ స్మరించటంతో స్వామి ఎక్కడి నుంచో వచ్చి ఒక కుక్క రూపంలో స్వామి ఆయనకు అండగా ఉన్నాడంట.
ఈయన నడవటం కుక్క వెనకాలే వస్తుందంట. కొంచెం దూరం వెళ్ళాక ఆగినప్పుడు ఆ కుక్క కూడా ఆగటం. ఆ విధంగా మరి ఎప్పుడైతే వాళ్ళతో తనతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పంపానది దగ్గర కనిపించే వరకు కూడా ఆ అడవిలో ఆ కుక్క అతనికి అండగా వచ్చింది. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే వాళ్ళు కనిపించారో ఆ కుక్క కూడా మాయమైపోయిందంట. ఇలాంటివి మనం తెలుసుకుంటే, మనం వింటుంటే చాలా మనం మన చుట్టుపక్కల జరిగేవే చాలా ఉన్నాయి. అయితే మనం ఏంటి అంటే మన ఈ మాయా పొర మనల్ని కమ్మి ఉండటంతో మనం అవన్నీ కూడా పట్టించుకోము. అంతేకాకుండా మరి ఈ జీవులు ఏంటి అంటే ఈ మనుషులు ఏదైనా కూడా ఇదంతా నేను సంపాదించాను, నా కష్టం, నా ఇది అని అనుకుంటారు. కానీ ప్రతిదీ కూడా మనం ఎన్నో మనం ఆలోచిస్తే ఏదో ఒక రూపాన మనకి ఆ దేవుడు మన చుట్టూనే ఉంటూ మనకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ స్వామి మరి ఎవరైతే తాను స్మరిస్తారో తను భక్తుల కోసం తానే కదలి వస్తాడంట. కాబట్టి స్వామిని ఇక్కడ మనం పావనః అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అనిలహ. జ్ఞానస్వరూపుడైన పరమాత్ముడికి జీవాత్మ పరమాత్మల యొక్క తత్వం అనేది తెలుసు. అతడే పరబ్రహ్మ స్వరూపం. ఆత్మజ్ఞానమునందు ఏ విధమైన సంశయములు కూడా లేనివాడు. అందుచేత అతడు అనిలుడు అని చెప్పి చెప్పబడుతున్నాడు. ఆత్మజ్ఞానము లేనివాడు ఇలుడు, ఆత్మజ్ఞానము ఉన్నవాడు అనిలుడు. ఇలుడు అంటే ఆత్మజ్ఞానం లేనటువంటి వాడనమాట. కానీ పరమాత్మ జ్ఞానస్వరూపుడు, జీవాత్మ పరమాత్మల యొక్క తత్వం తెలిసినవాడు, ఆత్మజ్ఞానము తెలిసినవాడు. కాబట్టి స్వామిని మనం ఇక్కడ అనిలహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అమృతాశః. అమృతాశః. మృత అంటే ఏంటి? మృతము అంటే మరణము. అమృతాశః అంటే మరణమునకు భేదమైనది అమృతము, అంటే మరణం లేనటువంటి వారు. మనం చూస్తే దేవతలందరూ అమృతం తాగారు, వాళ్ళకి మరణం లేదు అని అంటూ ఉంటాం కదా. అదేవిధంగా మరి ఇక్కడ స్వామి పరమాత్మ కాబట్టి మరణము లేనటువంటి వాడు. అమృతం అనగా మరణరహితమైనది. పరమాత్మకు జనన మరణాదులు అనేవి లేవు. సృష్టికి ముందు, సృష్టి అంతము తర్వాత అంతా స్వామి ఉన్నాడు. కనుక అతడు నిత్య సత్యమైనటువంటి వాడు కాబట్టి, శాశ్వతమైనటువంటి బ్రహ్మానంద స్వరూపుడు కాబట్టి స్వామిని మనం ఇక్కడ అమృతాశః అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అమృత వపుహు. మృతము అంటే మనం చెప్పుకున్న మరణం. ఈ సకల జీవరాశిని కూడా సృజించినటువంటి, అంటే సృష్టించినటువంటి సర్వశక్తి సంపన్న గుణధాముడైనటువంటి పరంధాముడు సకల లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు. ఆయనకు మరి ఇంకా జనన మరణాదులు ఉన్నాయా? జనన మరణాదులకు రహితుడు కనుక అమృతమయుడైన వాడు. అతడే సకల జనులచే కోరదగినవాడు. వపుహు అంటే కోరదగినవాడు. మరి ఎవరైనా కూడా మనం ఏం ఆలోచిస్తాం, మనం ఏం కోరుకుంటామండి? నాకు అంతా చక్కగా ఉండాలి, మరి మళ్ళీ జన్మ అనేది ఉండకూడదు, మరణరహితుడుగా ఉండడం అనేది అసాధ్యం. ఒక మనిషికి మరణరహితంగా ఉండలేడు. మరి మనం ఏం కోరుకుంటామండి? స్వామి ఇంకా మళ్ళీ జన్మ వద్దు అని చెప్పి మనం కోరుకుంటాము. కాబట్టి మరి సకల జనుల చేత కోరదగినవాడు కాబట్టి, అమృతమయుడు కాబట్టి స్వామిని ఇక్కడ అమృత వపుహు అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సర్వజ్ఞ. సర్వజ్ఞ పరమాత్మ స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు ఆత్మతత్వము ఎరిగినవాడు, సకల విషయములందు కూడా విషయ జ్ఞానము కలిగినవాడనమాట. ఈ సకల జగత్తునందు తనయందే ధరించడం చేత సాధ్యాసాధ్యములు రహితుడనమాట. స్వామికి ఇది సాధ్యం, ఇది అసాధ్యం అనేది ఏదీ లేదు, అన్నీ కూడా స్వామికి సాధ్యమే. తన భక్తుల యొక్క చిత్తమును అంటే కోరికను, తన చిత్తము అంటే కోరిక అనమాట. తన భక్తుల యొక్క కోరికలు ఎరిగినవాడు అంటే తెలిసినవాడు అనమాట. సర్వజ్ఞ సర్వం తెలిసినవాడు శ్రీమన్నారాయణుడు. అందుకనే స్వామిని మనం ఇక్కడ సర్వజ్ఞ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సర్వతోముఖ. సృష్టి అందుగల సకల జీవులందు కూడా పరమాత్మ అంతర్యామి అయి ఉండటం చేత అతడు సకల జీవుల ముఖములు తనవిగా కలిగి ఉన్నాడు. మరి అంతే కదండి, మరి ఆత్మే పరమాత్మ అన్నాం. సకల సృష్టిలో సకల జీవుల్లో కూడా అంతర్యామిగా పరమాత్మ ఉండి నడిపిస్తున్నాడు అన్నాం. మరి ఈ ముఖం ఎవరిదండి? నాది. నాలో ఎవరున్నారండి? పరమాత్మ. కాబట్టి పరమాత్మదే ఈ ముఖము అన్నట్టుగా మరి మనం అనుకోవాలన్నమాట. కనుక సకల జీవుల యొక్క ముఖములు కూడా తనవిగా కలిగి ఉన్నవాడు. అందుకనే మనం ఏ రూపంలో ఆరాధించినా కూడా ఆ పరమాత్మ స్వీకరిస్తాడు. భక్తులు తనని ఏ ముఖమునందు ఆరాధించినా కూడా ఆ ఆరాధన స్వీకరిస్తాడు. మనం కొంతమంది ఆంజనేయ స్వామిని పూజిస్తారు, కొంతమంది రాముడు అంటారు, కొంతమంది శివుడు, ఇంకొంతమంది అమ్మవారు, మరికొంతమంది జీసస్ అంటారు, మరికొంతమంది అల్లా అంటారు. ఇలా ఏ రూపంలో ఆరాధించినా కూడా స్వామి ఆ పరమాత్మ స్వీకరిస్తాడు. సర్వాంతర్యామి అయి అన్ని పుణ్యక్షేత్రములందు కూడా ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. అందుకనే లోకరక్షకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడిని సర్వతోముఖ అనే నామముతో మనం ఇక్కడ స్తుతించుకుంటున్నాము. ఇది 87వ శ్లోకం యొక్క. ఇప్పుడు మనం 81 నుంచి 90వ శ్లోకం వరకు కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాము.
తేజో వృషోద్యుతిధరः సర్వశస్త్రభృతాం వరः ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజः చతుర్మూర్తిశ్చతుర్బాహుः చతుర్వ్యూహశ్చతుర్గతిः చతురాత్మా చతుర్భావः చతుర్వేదవిదేకపాత్ సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమः దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ సుభాంగో లోకసారంగः సుతం తుస్తం తు వర్ధనः ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమः ఉద్భవः సుందరः సుందో రత్ననాభः సులోచనः అర్కో వాజసనः శృంగి జయంతः సర్వవిజయీ సువర్ణబిందురక్షోభ్యः సర్వవాగీశ్వరేశ్వరः మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిः కుముదः కుందరः కుందः పర్జన్యः పావనోనిలः అమృతాసోమృతవపుः సర్వజ్ఞः సర్వతోముఖः సులభः సువ్రతः సిద్ధः శత్రుజిశ్చత్రుతాపనः న్యగ్రోధోదుంబరోऽశ్వత్థः చాణూరాంధ్రనిషూదనः సహస్రార్చి సప్తజిహ్వः సస్తైధా సప్తవాహనः అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనः అనుర్బృహత్కృశస్థూలో గుబ్నభృర్నిర్గుణో మహాన్ అద్రుతः స్వద్రుతः స్వాస్యः ప్రాగ్వంసో వంశవర్ధనः.